శ్రోతలందరికీ నమస్కారం. దివ్య చెప్తున్న కథలకు మీకు స్వాగతం. నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక ఈరోజు నేను చెప్పబోయే కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ పేరు అమ్మ. ఇది రచించిన వారు శ్రీమతి ఎన్ సురేఖా కృష్ణ గారు. ఈ కథ ఏప్రిల్ పదవ తారీఖు రెండు వేల ఇరవైవ సంవత్సరం ఈనాడు ఆదివారం సంచికలో ప్రచురించబడింది. మామయ్య, అమ్మని ఓల్డేజ్ హోంలో చేరుద్దామని అనుకుంటున్నాను, నువ్వు ఒకసారి రాగలవా అంటూ వేణు దగ్గర నుండి ఫోన్. ఎందుకు ఏమిటి అని అడిగేలోపే ఫోన్ పెట్టేశాడు వాడు. ఇప్పుడు రేవతిని వృద్ధాశ్రమంలో చేర్చాల్సిన అవసరం ఏమొచ్చింది వాడికి అని ఆలోచనలో పడ్డాను. గతం గుర్తొచ్చింది. వేణు తల్లి లక్ష్మి నాకు తోడబుట్టిన అక్క, బావ ప్రసాదరావు చాలా మంచివాడు. మా అమ్మా నాన్నలను పల్లెటూళ్ళలో ఉండటం వల్ల నేను అక్క వాళ్ళింట్లో ఉండి చదువుకునేవాణ్ణి. డెలివరీ టైంలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మా అక్క చనిపోయింది. అప్పటికి వేణు ఐదు రోజుల పిల్లాడు. బంధువులందరూ బలవంతం పెట్టగా బాబు కోసం బావ రేవతిని పెళ్లి చేసుకున్నాడు. రేవతి ప్రసాదరావుకి దూరపు బంధువుల అమ్మాయి. తల్లి తండ్రి లేరు. మేనమామ పెంచాడు. రేవతి నెమ్మదస్తురాలు. పదవ తరగతి వరకు చదువుకుంది. బావ రెండో పెళ్లి చేసుకునేసరికి నేనెక్కడ ఉండాలి అన్న ఆలోచనలో పడ్డాను నేను. వచ్చిన అమ్మాయికి నేనిక్కడ ఉండటం ఇష్టముంటుందో లేదో, వెళ్ళిపోతే బావ ఏమనుకుంటాడో అని సందిగ్ధంలో పడిపోయాను. రేవతి వచ్చిన వారం రోజులకు నా గదిలో బుక్స్ సర్దుకుంటున్నాను. అన్నయ్యా అని వినిపించింది. తలెత్తాను. ఎదురుగా రేవతి. మొహమాటంగా లేచి నుంచున్నాను. అన్నయ్య, మీరేమీ అనుకోకపోతే ఒక మాట చెబుతాను. మీరిక్కడే ఉండి చదువుకుంటారని మీ బావగారు చెప్పారు. నేను వచ్చినందువల్ల మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని, వేరేగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారని కూడా చెప్పారు. అన్నయ్య, మీరు వెళ్ళిపోవద్దు. నేను కూడా మీ చెల్లినే. మీ చదువు అయిపోయే వరకు మీరిక్కడే ఉండాలి. మీకు నా పట్ల ఇలాంటి అభిప్రాయం రావటానికి నేనేమైనా తప్పుగా ప్రవర్తించుంటే క్షమించండి. అంతేకాని మీరు వెళ్ళొద్దన్నయ్య, ప్లీజ్ అంది తడిసిన కళ్లతో చేతులు జోడిస్తూ. ఇంత మంచి అమ్మాయిని అపార్థం చేసుకున్నందుకు నన్ను నేనే తిట్టుకున్నాను. అబ్బే, అదేం లేదమ్మా, నువ్వింతగా చెప్పాక కూడా వెళ్తే నేను మనిషినే కాదమ్మా, నేనిక్కడే ఉంటాను అన్నాను రేవతి తల నిమిరి. చాలా thanks అన్నయ్య అంటూ సంతోషంగా వెళ్ళిపోయింది రేవతి. ఆ తర్వాత మరెప్పుడూ రేవతి పరాయి అమ్మాయి అన్న ఆలోచన కూడా రాలేదు నాకు. అంతలా ఆప్యాయతానుబంధాలు నెలకొన్నాయి మా మధ్య. బాబుని చాలా ప్రేమగా చూసుకునేది రేవతి.
అమ్మలేని లోటు నాకు బాగా అనుభవం అన్నయ్య. బాబుకు ఆ లోటు తెలియకూడదు. అసలు నేను సవతి తల్లిననే విషయమే వాడికి తెలియకూడదు అని బావ దగ్గర నా దగ్గర మాట తీసుకుంది రేవతి. మా అక్క ఉన్నా కూడా అంత బాగా చూసుకునేది కాదేమో అనిపించేది ఒక్కోసారి. మా అమ్మా నాన్నలకు కూడా కూతురు లేని లోటు తీర్చడంలో సఫలీకృతురాలయ్యింది రేవతి. ఇంటికి వచ్చిన బంధువులందరితో కూడా రేవతి ఆప్యాయంగా మెలిగేది. ఇరుగు పొరుగు వారి దగ్గర కానీ చుట్టాల దగ్గర కానీ రేవతికి చాలా మంచి అమ్మాయి అనే పేరు వచ్చింది. రెండేళ్లు గడిచాయి. బాబు రేవతిని వదిలి క్షణం కూడా ఉండేవాడు కాదు. వాళ్ళ నాన్నకన్నా అమ్మ దగ్గరే మాలిమి ఎక్కువ వాడికి. నాకు చదువు అయిపోయి జాబ్ కూడా అనుకోకుండా అక్కడే దొరికింది. రేవతి, బావ, నేను కూడా చాలా ఆనందించాం అందుకు. నేను అప్పుడప్పుడు జాబ్ పని మీద క్యాంపులకు వెళ్ళవలసి వచ్చేది. ఒకసారి అలా ఢిల్లీ వెళ్ళి పది రోజుల తర్వాత వచ్చాను. అప్పటికి రేవతి హాస్పిటల్లో ఉంది. రెండేళ్లుగా చూస్తున్నా ఏ రోజు కనీసం తలనొప్పి కూడా ఎరుగని రేవతిని హాస్పిటల్లో చేర్చారంతగా ఏమైందో తెలియదు. అడిగినా బావ చెప్పలేదు. ఏదో దాస్తున్నాడనిపించింది. రేవతికి సాయంగా ఉండడానికి అమ్మ వచ్చింది. అమ్మ ఒక నెల ఉండి వెళ్ళింది. తనను బస్సెక్కించి వచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయాను. సాయంత్రం నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి రేవతి ఒక్కతే ఉంది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి రేవతి కాఫీ ఇచ్చింది. సభ్యత కాదని అనిపించినా తనని అడగకుండా ఉండలేకపోయాను. రేవతి, నీకెప్పుడూ కొద్దిపాటి నీరసం కూడా రాదు కదా, హాస్పిటల్లో చేరేంత పెద్ద అనారోగ్యం ఏమొచ్చింది? నీకిష్టమైతేనే చెప్పమ్మా. భావన అడిగినా చెప్పలేదు, అందుకని నిన్ను అడుగుతున్నాను అన్నాను. ఒక నిమిషం మౌనంగా ఉండి తరువాత, ఇందులో దాచేదేముందన్నయ్యా, నాకు పిల్లలు పుడితే బాబును ప్రేమగా చూసుకోలేమో లేనేమోనని నా భయం. అందుకని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటానని ఈయనతో చెప్పాను. మొదట ఆయన ఒప్పుకోలేదు. బలవంతం చేసి మరీ నేనే ఒప్పించాను. నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు, వాణ్ణి నేను ప్రేమగా పెంచుకొని ప్రయోజకుణ్ణి చేయగలిగితే చాలు అంది రేవతి. అప్పటి నుండి రేవతిపై ఉన్న అభిమానం రెట్టింపవ్వటమే కాక తనపై గౌరవం కూడా కలిగింది నాకు. నా పెళ్ళయ్యాక నా భార్యకు కూడా రేవతితో మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. రేవతి గురించి పూర్తిగా తెలుసుకున్నాక వారి స్నేహం ఇంకా గట్టిపడింది. పెళ్ళైన సంవత్సరానికి నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది. రేవతిని బావను విడిచి వెళ్ళాలంటే చాలా బాధ కలిగింది. అయినా విడిచి వెళ్ళక తప్పలేదు. వీలైనప్పుడల్లా గాయత్రి నేను వచ్చి వెళ్ళేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో బావ యాక్సిడెంట్లో అకస్మాత్తుగా మరణించటం మా అందరికీ కోలుకోలేని దెబ్బ అయింది. రేవతిని చూసి కంటతడి పెట్టని వారు లేరు. బావ దినకర్మలన్నీ అయిపోయి బంధువులందరూ వెళ్ళిపోయాక గానీ నాకు రేవతితో ప్రశాంతంగా మాట్లాడటానికి కుదరలేదు.
ఆమెకు ధైర్యం చెప్పి మళ్ళీ మామూలు మనిషిగా తిరగగలిగేలా చేయాల్సిన బాధ్యత నాదే. అందుకే రేవతిని పిలిచి, చూడమ్మా, నీకు జరిగిన అన్యాయం ఎవరూ తీర్చలేనిది. నీవు బాబు కోసమైనా ఈ బాధ నుండి బయటపడాలి అంటూ నాకు తోచిన విధాలుగా రేవతిని ఓదార్చాను. రెండు రోజుల తర్వాత నేను గాయత్రి వైజాగ్ వచ్చేసాం. అమ్మా నాన్నలను తనకు తోడుగా అక్కడే ఉండమన్నాను. నేను నెలకొకసారి వెళ్ళి వాళ్ళని చూసి వచ్చేవాణ్ణి. బాబును స్కూల్లో జాయిన్ చేశాము. వాణ్ణి స్కూల్కు పంపటం, లంచ్ తీసుకెళ్లటం, స్కూల్ నుండి తేవటం, ఈ పనుల వలన రేవతికి నలుగురిలోకి రావటం కాస్త అలవాటై చిన్న చిన్నగా బావపోయిన దుఃఖంలో నుంచి కోలుకోసాగింది. వేణు ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి మాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఉద్యోగంలో ప్రమోషన్ రావటంతో అక్కడ కూడా బాధ్యతలు ఎక్కువయ్యాయి. అయినా వీలు చూసుకొని గాయత్రి నేను రేవతిని చూసి వచ్చేవాళ్ళం. రేవతి కూడా ఊరికే ఉండకుండా టైలరింగ్ చేసేది, నేర్పేది. నీకెందుకమ్మా ఈ శ్రమ, ఆస్తి ఉంది కదా అంటే, నాకు బోర్ కొట్టకుండా ఉంటుంది కదా అన్నయ్య అనేది. తను అలా ఏదో ఒక వ్యాపకంలో ఉంటే తనకు మనసు ప్రశాంతంగా ఉంటుందనిపించి ఊరుకున్నాను. రేవతికి రాబడి బాగానే ఉండేది. పని కూడా ఎక్కువగానే ఉండేది. అంత బిజీలో కూడా రేవతి బాబును క్షణం మర్చిపోయేది కాదు. వాడికన్నీ అమర్చిపెట్టేది. స్కూల్కి పంపాలన్నా తేవాలన్నా తను వెళ్లాల్సిందే. నా సహకారం సలహాలు తీసుకుంటూ వేణుని ప్రేమగా పెంచి చదివించి మంచి ఉద్యోగస్తునిగా నిలబెట్టింది రేవతి. తల్లిని దేవతలా భావించేవాడు వేణు. తనతో పాటు ఆఫీసులో పనిచేసే సరితను ఇష్టపడ్డాడు. అది తెలిసిన రేవతి నన్ను పిలిపించి సరిత వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడించి వాడికి సరితనిచ్చి పెళ్లి కూడా చేసింది. ఇప్పుడు వాళ్ళకొక బాబు కూడా. మూడు నెలల క్రితం రేవతికి హార్ట్ ఆపరేషన్ అయ్యింది. అప్పుడు సరిత అత్తగారిని ఎంతో బాగా చూసుకుంది. ఇక వేణుకైతే తల్లంటే ప్రాణం. అంతా బాగానే ఉన్నారు. మరిప్పుడు హఠాత్తుగా వేణు ఇలా ఫోన్ చేశాడేమిటో, కారణం ఏమై ఉంటుందని ఎంత ఆలోచించినా ఏమీ తోచకపోవటంతో వాడితో మాట్లాడితే కాని విషయం తెలియదులే అని నిట్టూర్చి ఇంటికి బయలుదేరాను. మధ్యలో బస్ టికెట్లు రిజర్వేషన్ చేయించుకుని వెళ్ళాను. ఇంట్లోకి వెళ్తూనే, గాయత్రి త్వరగా బట్టలు సర్దు, హైదరాబాద్ వెళ్తున్నాం అన్నాను. ఏంటండి ఇంత సడన్గా ప్రయాణం? ఆశ్చర్యంగా అంది గాయత్రి. తల నొప్పిగా ఉంది, ముందు కాస్త కాఫీ ఇవ్వు, నీకన్నీ వివరంగా చెప్తాను అన్నాను. కాఫీ తెచ్చి ఇచ్చి కూర్చుంది గాయత్రి. చెప్పండి అంటూ. వేణు ఫోన్ చేసిన విషయం చెప్పి, వాడు వాళ్ళమ్మని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు, ఇలా ఎందుకన్నాడో అర్థం కావటం లేదు. అది ఆలోచించే నాకు తలనొప్పి వచ్చింది. ఏదేమైనా మనం అక్కడికి వెళ్ళి వాడితో మాట్లాడితే కానీ అసలు విషయం తెలియదు. త్వరగా కానీ వెళ్దాం అన్నాను. నేను చెప్పింది విని నిశ్చేష్టురాలిగా నిలబడిపోయింది గాయత్రి.
వెంటనే కోపంగా, అదేంటండి ఆ అబ్బాయికి మతిగాని పోయిందా ఏంటి? రేవతి లాంటి తల్లి ఉంటుందా? అలాంటి ఆమెను హోంలో చేర్చుతానంటాడా? వెళ్ళి అదేంటో తేల్చుదాం. వాళ్ళకిష్టం లేకపోతే రేవతిని మనం తెచ్చుకుందాం అంది. మేం హైదరాబాద్లో వేణు ఇంటికి వెళ్ళేటప్పటికీ తెలతెలవారుతోంది. కాలింగ్ బెల్ కొట్టిన కాసేపటికి తలుపు తెరుచుకుంది. తలుపు తెరిచిన రేవతి ముఖంలో ఆనందంతో పాటు ఆశ్చర్యం. ఏంటన్నయ్యా ఈ అనుకోని రాక అంటూ ఇంట్లోకి దారితీసింది. రేవతి ముఖం చూస్తే ఈ విషయం తెలిసినట్లు లేదు. రేవతి కాఫీలు తెచ్చింది. అంతలో వేణు, సరిత కూడా లేచి వచ్చారు. పలకరింపులు అయిపోయాక స్నానాలు టిఫిన్లు ముగించుకొని వేణు నేను బయటకు వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరాం. కొంచెం దూరం వెళ్ళి చిన్న పార్కులో కూర్చున్నాం. ఇప్పుడు చెప్పరా వేణు, ఎందుకు మీ అమ్మని ఓల్డేజ్ హోంలో చేర్చాలని అనుకుంటున్నావు అన్నాను. వాడు ఒక్క నిమిషం ఆగి, సరిత మళ్ళీ జాబ్లో చేరతానని అంటోంది మామయ్య. ఇల్లు కొన్నప్పుడు మొన్న అమ్మకు ఆపరేషన్ అప్పుడు కొంత అప్పు అయింది కదా, పైగా ఈ సిటీలో కాస్త సుఖంగా బతకాలంటే ఇద్దరి సంపాదన లేకపోతే కుదరదు కదా. బాబునంటే డే కేర్లో చేర్చవచ్చు, కానీ అమ్మకు ఆరోగ్యం సరిగ్గా ఉండటం లేదు కదా. పైగా ఆపరేషన్ అయి ఉండటం వల్ల తనను ఒక్కదాన్నే ఇంట్లో వదిలి వెళ్లాలన్నా భయమే. అందుకని సరిత అమ్మను హోంలో జాయిన్ చేయాలని పట్టుబడుతోంది. నాకు అమ్మను వదిలి ఉండటం ఇష్టం లేదు. ఏం చేయాలో పాలుపోక మీకు ఫోన్ చేశాను. ఈ విషయం అమ్మకి ఇంకా చెప్పలేదు. ముందు మీతో మాట్లాడి తర్వాతే అమ్మతో మాట్లాడాలనుకున్నాను అన్నాడు వేణు. చాలా మంచి పని చేసావు. ముందే మీ అమ్మకు తెలిసినట్లయితే నీకు హోం ఖర్చు లేకుండా పోయేది. ఎందుకంటే ఈ విషయం విన్న వెంటనే గుండాగి చచ్చిపోయేది అన్నాను. మామయ్య అంటూ దెబ్బతిన్నట్లుగా చూశాడు వేణు. లేకపోతే ఏంట్రా, ఇప్పుడు నీకు తెలియని రెండు విషయాలు చెప్తాను విను. మొదటి విషయం, నువ్వు మీ అమ్మకు సొంత కొడుకువి కాదు, నా అక్క కొడుకువి అన్నాను. చలనం లేని విగ్రహంలా ఉండిపోయాడు వేణు. నువ్వు చెప్పేది నిజమా మామయ్య అంటూ పదే పదే అడిగాడు. అవును, మీ అమ్మ మీ నాన్నకు మొదటి భార్య. ఆమె నిన్ను కని చనిపోతే మీ నాన్న రేవతిని రెండో పెళ్లి చేసుకున్నాడు. సవతి కొడుకనే ఆలోచన కూడా లేకుండా నిన్నెంతో ప్రేమగా పెంచింది. నీకేదైనా జబ్బు చేస్తే విలవిల్లాడేది. నీకింకో విషయం చెప్పనా, తనకు పిల్లలు పుడితే నీ మీద ప్రేమ తగ్గిపోతుందేమోనని మీ నాన్నని బలవంతాన ఒప్పించి తనకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుందిరా పిచ్చి తల్లి. అందుకే రేవతంటే నాకు ప్రాణం, అభిమానం, అన్నిటికీ మించి గౌరవం. తల్లి తండ్రి లేని నిన్ను ఇంత ప్రేమగా పెంచి చదివించి ఇంతటి వాడిని చేసినందుకు ఇలా కృతజ్ఞత చూపుతామనుకోలేదు. ఆ తల్లి రుణం ఏమిస్తే తీరుతుంది?
రుణం తీర్చుకోలేకపోతే పోయావు. కనీసం మిమ్మల్ని చూసుకుంటూ సంతోషంగా బతుకుతున్న ఆమెకు ఆ సంతోషం కూడా లేకుండా బయటికి పంపేయాలని చూస్తావా? మీ అమ్మకు తన పెంపకంపై చాలా నమ్మకం. తన నమ్మకాన్ని వమ్ము చేస్తావనుకోలేదు. నేను చెప్పాల్సింది చెప్పాను. అయినా నీ అభిప్రాయం మారకపోతే మీ అమ్మను నేను తీసుకెళ్తాను. అంతేకాని హోంలో చేర్చడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను. ఆలోచించుకో అంటూ కోపంగా కదలబోయాను. వేణు చేతులు నన్ను ఆపేశాయి. విసురుగా వేణు వైపు చూసిన నేను వాడి కళ్ళ వెంట కారుతున్న నీటిని చూసేసరికి కొంచెం మెత్తబడ్డాను. నన్ను క్షమించు మామయ్య. సరిత అమ్మను ఓల్డేజ్ హోంలో చేర్చుదామని చెప్పినప్పటి నుండి నా మనసు మనసులో లేదు. మీరైతేనే నాకు సరైన సలహా ఇస్తారని మీకు ఫోన్ చేశాను. ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు విని కూడా నేను ఒక అభిప్రాయానికి రాకపోతే నేను మనిషిగా బతకడానికి కూడా పనికిరాను. ఏదేమైనా సరితను ఉద్యోగానికి పంపను. నా బిడ్డకు కూడా మాతృప్రేమను దూరం కానివ్వను. నా తల్లికి నా చేతనైనంత వరకు ఏ కష్టం కలగనివ్వకుండా చూసుకుంటాను. ఇది నీ మేనల్లుడుగా కాదు మామయ్య, రేవతి కొడుకుగా చెబుతున్న మాట అన్నాడు దృఢంగా వేణు. మళ్ళీ హమ్మయ్య, ఇదంతా అమ్మకు తెలియదు. తెలిసినట్లయితే ఇక జీవితంలో అమ్మకు ముఖం చూపించడానికి కూడా నాకు అర్హత ఉండేది కాదు. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. నాకు చాలా హెల్ప్ చేశావు మావయ్య, నీకు మెనీ మెనీ thanks అని, పద మావయ్య, నాకు ముందు అమ్మని చూడాలనుంది అన్నాడు వేణు. ఇద్దరం ఇంటికి వచ్చాం. గాయత్రి ముఖంలో కూడా ఏదో సాధించిన సంతోషం కనబడింది. నాలాగే తను కూడా తన ప్రయత్నంలో సఫలమైందని అర్థమైంది. వేణు అమ్మా అమ్మా అని పిలుస్తూ రేవతి గదిలోకి వెళ్ళి చెయ్యి పట్టుకొని హాల్లోకి తెచ్చి సోఫాలో కూర్చోబెట్టి తన ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. ఏంటి నాన్నా, ఒంట్లో బాగోలేదా అంది రేవతి నుదుటిపై చెయ్యి పెట్టి ఆదుర్దాగా. లేదమ్మా, ఊరికే పడుకోవాలనిపించింది అన్నాడు వేణు. కొడుకు తల నిమురుతూ, చూడన్నయ్యా, వీడింకా పసి మనస్తత్వం పోలేదు మురిసిపోతూ అంది రేవతి. తన ముఖంలో సంతోషం చూస్తుంటే ఒక మంచి హృదయం ముక్కలు కాకుండా కాపాడగలిగానన్న తృప్తితో నా మనసంతా నిండిపోయింది. కథ ఇక్కడితో సమాప్తం.